నమస్తే అండి. చూడండి, ఇక్కడ నేనేం వంట చేయట్లేదండి. అదే ఏ పిండి వంటలకు దేనికి అనుకోకండి. మనం నెత్తికి రాసుకోవడానికండి నూనె తయారు చేద్దామని. మా చిన్నతనంలోని నువ్వుల నూనె, కొబ్బరి నూనె తీసుకొని వచ్చి ఇలాగా మరిగించుకొని, ఆకులు అన్నీ వేసి మరిగించుకొని డబ్బాలు పోసించి రోజు రాసుకునే వాళ్ళమండి. కానీ ఇప్పుడు ఏంటంటే అంత ఇదైపోయిందండి, అప్డేట్ అయిపోయాం కదండి. అందుకే ఇలాంటివి ఏంటి వాడట్లేదు, కొనుక్కు తెచ్చుకుంటున్నామండి. ఇగోండి, ఈ లీటర్ నువ్వుల నూనె తీసుకున్నాం. అందులోని మెంతులండి, అవి ఒక గుప్పుడు మెంతులు వేసానండి. మెంతులు వేసి అది మరిగించామండి. అది కర్రల పొయ్యి మీదనంటే, ఎందుకంటే మాకు ఇక్కడ గ్యాస్ ప్రాబ్లం అండి. బుకింగ్ కాదండి, ఇచ్చి తెచ్చడానికే డెలివరీ బాయ్ తెచ్చి ఇవ్వడండి, మనం రోడ్డుకి వెళ్ళి తెచ్చుకోవాలండి. అందుకోసమనే కర్రల పొయ్యి పెట్టుకుంటే సుఖమని పెట్టుకున్నామండి. ఇదిగోండి ఆ మెంతులు తర్వాత ఏమో ఒక గుప్పుడన్ని కరివేపాకండి, అలాగే గుప్పుడంత గోరింటాకు, అలాగే మందారాకండి, మందార పువ్వు, రెక్క మందారండి, రెక్క మందారాకు, రెక్క మందార పువ్వులండి. అవి వాటిని చక్కగా మరిగించండి, అందులోని మరిగిపోతాయండి. చూడండి, అవి అలాగా నురగొస్తుందండి. ఆ నురగొచ్చినంత వరకు కొంచెం సెగమట్టు తక్కువ పెట్టండి. కలబంద కూడా వేసానండి, మర్చిపోయాను. చూడండి, కలబంద కూడానండి. అలాగ అన్నీ వేసాక, ఈ కలబందే లేటండి, అన్ని ఆకులు వేగంగా మరిగిపోతాయండి. కానీ కలబంద వల్లే కొంచెం అగోండి ఆ నురుగు నురుగులాగా వస్తుంది. కానీ అది మిక్సీ పట్టి వేసినా మంచిదేనండి. కానీ వెంటనే నేను అక్కడే తుంచేసి వేసానండి. వెంటనే పక్కనే ఉంది కలబంద, వెంటనే తెచ్చి కట్ చేసేయడం ఎందుకు టైము, అప్పటికే మళ్ళీ ఆయిల్ మరిగిపోద్దటని గబగబా ముక్కలు చిదిపి చేస్తానండి. మిక్సీ పట్టేసినా బాగుంటుందండి. అప్పుడప్పుడు కలబంద కూడాను మామూలుగా పచ్చిదే మనము మిక్సీలో వేసేసి ఆ గుజ్జుని తలకు పెట్టండి, జుట్టు ఎంత మృదువుగా ఉంటుందో చూడండి. అలాగే ఇదిగోండి, అలాగ మరిగిందా ఆ నురుగు నురుగులాగా అంతా తగ్గిపోయి చక్కగా ఆయిల్ మరిగిపోద్దండి. మరిగిపోయిన దాన్ని వడకట్టుకుని డబ్బాలు పోసుకొని రాసుకోండి, ఎంత మంచిగా ఉంటుందో తెలియదండి. వాసన కూడా బాగుంటుందండి. మన నెత్తికి జుట్టుకి అన్నిటికీ సుఖంగా ఉంటుందండి. అదంతా వడకట్టుకోవాలండి. వడకట్టుకు డబ్బాలు పోసి నిల్వ ఉంచుకోండి. లీటర్ నూనె వేసానండి. ఆ లీటర్ నూనెకి కూడాను ఒక 20 ml అండి తగ్గింది. ఎందుకంటే మరిగింది కదండి, మరిగి ఆకులు కంటుకుపోయి ఉండిపోయిందే పోయిందండి. మిగిలిన లీటర్ నూనెకి 20 ml అంతా లీటర్ వచ్చిందండి. నేను 100 ml 500 పెట్టుకున్నానండి. అదేమో మరి పేరెందుకులేండి, కానీ దాన్ని రాశానండి. రాస్తే నెత్తిలో నుండి జుట్టు అంతా దూనుకొచ్చిందండి. అయ్య బాబోయ్ ఇదేంటిది ఇలాగానంటే తర్వాత తెలిసిందండి అందులో డూప్లికేట్ కూడా ఉన్నాయని. అయితే మనం ఏం చేయలేం కదండి, కొనుక్కున్నాం, తెచ్చుకున్నాం, వాడాం కదండి. అయితే ఏంటంటే మనం ఈ బద్దకించకుండా చక్కగా ఈ ఆకులన్నీ మన పెరట్లోనే దొరుకుతాయండి. ఉంటే ఇంటి ముందర కూడా ఉంటాయండి. ఏంటంటే కలబంద, మందారాకు, గోరింటాకు, కరివేపాకు అందరు ఇప్పుడు ఇళ్ళ దగ్గర పెంచుకుంటున్నారు కదండి. అవి వేసుకొని వాడుకొని మనం ఆయిల్లో పెట్టుకుంటే మన జుట్టు క్షేమంగా ఉంటుందండి, మనకి డబ్బులు ఖర్చు ఉండవండి. ఎందుకంటే 500 పెట్టి కొంటున్నామండి. చక్కగా గాను పట్టిన నువ్వుల నూనె అండి అది. అదేమో 500 అండి లీటరు. అంటే మాకు ఇక్కడ 480 రూపాయలు, 450 రూపాయలు అండి. పోనీ సిటీలో అంటే 500 ఉంటుంది అనుకోండి, అయినా అది మంచిదే కదండి. చూడండి, వాడండి, వాడి చూడండి.